బ్రహ్మార్పణం. శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మము సర్వరూపదర్శకుడు. బ్రహ్మము సర్వరూపాలను నడిపించువాడు. నీ దృష్టి మారితే సర్వరూపాల్లోనూ తానే దర్శనమిచ్చువాడు. రూపంతో విడివడి జీవించే స్వరూపాలను తానే దర్శకుడై నడిపిస్తాడు. సృష్టిని నామరూపకంగా కాక మూలాన్ని గుర్తిస్తే తానే తెలియబడువాడు. ఇలా ఎందు చూసినా నీ భక్తి మేరకు, నీ శక్తి మేరకు బ్రహ్మము అందుతుంటాడు. నీ మూలమై నీకు శక్తినిస్తూ అన్ని మూలాలలో గల తన శక్తిని చూపిస్తూ నీకు బ్రహ్మము యొక్క అఖండతత్వం అర్థమయ్యేలా చేస్తాడు.
నీవు తగినంత ప్రయత్నం చేస్తే నీ అఖండతత్వం అర్థమయ్యేలా చేస్తాడు. నీవు తగినంత ప్రయత్నం చేస్తే నీ అఖండతత్వాన్ని నీకు అనుభవమయ్యేలా చేస్తాడు. తానే నీవని ఆంతర్యంలో అవగతమయ్యేలా చేస్తాడు. జగత్ సమ్మోహకుడు జగత్తునందు శూన్య స్వరూపుడై ఆవరించియుండి భిన్న రూపాలుగా, భిన్న వస్తుజాలంగా, భిన్న ప్రకృతిగా గోచరించుచు సమ్మోహనపరచువాడు. బ్రహ్మమే ప్రాణదారుడై ఉండి ధనకనక వస్తు వాహనాలే ప్రాణంగా భావించేలా సమ్మోహనపరచగలడు. ఎందువల్ల చేస్తున్నాడు? వాని బాహ్య దృష్టి వల్ల అంతర్ముఖుడు వైరాగ్యంతో ఉంటాడు కనుక గ్రహించగలుగుతాడు. వాడి అంతర్ముఖ స్థిరత్వాన్ని పరీక్షించుటకు వాడిని కూడా ఏదో విధంగా మోహంలో ముంచుతాడు. ఎందువల్ల చేస్తున్నాడు? వాని బాహ్య దృష్టి వల్ల అంతర్ముఖుడు వైరాగ్యంతో ఉంటాడు కనుక గ్రహించగలుగుతాడు. వాడి అంతర్ముఖ స్థిరత్వాన్ని పరీక్షించుటకు వాడిని కూడా ఏదో విధంగా మోహంలో ముంచుతాడు. బ్రహ్మమును నిలిపిన వాడే బ్రహ్మాస్త్రం నుండి తప్పించుకోగలడు. మోక్షార్థివాడు ద్వైత సాధకుల్లో బ్రహ్మమే మోక్షాన్ని అర్థిస్తున్నాడు. నేను విడిపడాలి, నేను స్వేచ్ఛని పొందాలి, నేను కాలచక్రం నుండి తప్పించుకుని జన్మరాహిత్యాన్ని పొందాలి, ఇలాంటి ఉద్దేశాలతో తనని తాను అవిద్యావలయం నుండి సద్గురువు ద్వారా రక్షించుకుని తదమూలంలో తాను నిలుస్తాడు. మోక్షకరుడు బ్రహ్మము మోక్షాన్ని ప్రసాదించువాడు. ద్వైతంగా ఉంటే అర్థించువాడు. అద్వైతంగానున్న బ్రహ్మము ప్రసాదించువాడు అగుచున్నాడు. నామరూప బంధాల నుండి విముక్తి ప్రసాదించుటే ఆయన తత్వం. ఎవరు స్వస్వరూప స్మరణ చేయునో అచటే కొలువుంటాడు. వానిని సంపూర్ణుడని చేయు వరకు వదిలిపెట్టడు.
మోక్ష మార్గంబు చూపువాడు. బ్రహ్మము ద్వైతంగా ఉన్నప్పుడు మోక్షార్థి, సద్గురువుగా ఉంటే మోక్ష మార్గదర్శకుడు. ఇద్దరూ ఒక్కరే. బ్రహ్మము తన స్వరూప లక్షణాలని ఆచరింపజేసి అంతరంగంలా అద్వైతంలోకి వెళ్ళిపోయేలా చేయును. తెచ్చుకున్న మానవ జన్మ వృధా కాకుండా సద్వినియోగం చేయును. కాలాన్ని, పాత్రని, తన నైజాన్ని అన్నింటినీ జన్మోద్ధరణకి పనికొచ్చేలా నడిపించును. మోక్షమే తానై ఉన్నవాడు. భ్రాంతిలో ఉన్నప్పుడు దేనికై తప్పించాడో, సద్గురువులో నుండి దేనికి మార్గం చూపాడో ఆ బ్రహ్మమే మోక్షమునిచ్చు అనంతుడై ఉన్నాడు. తానే జీవబ్రహ్మైక్యం చేయువాడు, ఐక్యం చేసుకునివాడు కూడా తానే. తనని తానిచ్చుటే మోక్షసిద్ధి. జీవించియుండగా బ్రహ్మస్థితినిచ్చి జీవన్ముక్తిని చేస్తున్నాడు. ఇలా బ్రహ్మం సాధకుడి నుండి అంతా తానే వరకు బ్రహ్మం అఖండంగా ఉండి ఉన్నాడు. బంధమోక్షాలు లేనివాడు. బ్రహ్మము సాక్షీభూతుడు. జీవులలో ఉన్నను అతీతంగా ఉన్నను సదా సాక్షియే. జీవపరని తగిలించుకున్నవాడు జీవపర యొక్క బాధని గుర్తించి విడుదలని కోరుతుంటాడు. ఆ పొర తొలగడమే విడుదల, అది ఏ మోక్షం. కాని లోపలున్న స్వరూపం మాత్రం బంధమోక్షాలు లేకుండా సాక్షిగానే ఉన్నది. సాక్షి సాక్షిగా మిగిలిపోయినప్పుడు అది మోక్షమగుచున్నది. ఆ జీవుడు మోక్షం కోరుటకు, ఆ మార్గాన వెళ్ళుటకు అంతర్లీనంగా శక్తి మళ్లీ తనలోని బ్రహ్మసాక్షియే ఇచ్చుచున్నది. ఆ శక్తితో పొరహరించి మూలం మిగులుతోంది. ఇలా జరగాలంటే సద్గురువు నీ ఆత్మకి ప్రేరణని ఇవ్వాలి. అప్పుడే అది నిన్ను నడిపించును. ధ్యాన పిపాసకుడు. ఎందువల్ల? ధ్యాన స్థితిలో తానే మిగులుతాడు కనుక. ధ్యానంలో దేహభావం నశిస్తుంది కనుక. ధ్యానంలో బాహ్య చింతన ఉండనివ్వదు కనుక. ధ్యానంలో తాను తానుగా ఉండుటే కాక తన మూలమైన అనంత బ్రహ్మానుసంధానంలో ఉండి అమితమైన శాంతిని, ఆనందాన్ని పొందుతాడు కనుక. బ్రహ్మం ధ్యాన పిపాసకుడు. కారణదేహం పాలిట అగ్నికణం వాడు. ఎందువల్ల? దానివల్లే కదా తనని తాను మరిచాడు. పరమాత్మ అంశ అయిన వాడు దాని వశమైనాడు. అట్టి దాన్ని బూడిద చేయడమే పరమాత్మ లక్ష్యం. కాని శరణన్నవాడికే చేయగలడు. జ్ఞానాన్ని అనుసరించేవాడికే చేయగలడు. ఎందువల్ల? జ్ఞానంతో అంచెలంచెలుగా మనసు దాని చెర నుండి విడుదలవుతూ బ్రహ్మం కేసి ప్రయాణిస్తుంది. చివరికి అది బూడిదై, ఇది శుద్ధమై, శుద్ధ మనసు తనని తాను తెలుసుకున్నదై ఏకాత్మగా మిగులును. ఇది బ్రహ్మానికే సాధ్యం. మిగతా దైవరూపాలు తాత్కాలిక రక్షణనే ఇస్తాయి. బ్రహ్మము స్వయంగా తానే సద్గురువై తన దృష్టినే అగ్నికణం చేసి కారణాన్ని బూడిద చేస్తాడు. సూక్ష్మదేహానికి విశ్రాంతి గృహము వాడు. సూక్ష్మదేహం అయిన మనస్సు విశ్రాంతి లేనిదై జన్మల చక్రంలో తిరుగుతూ వివిధ దేహాలను ధరిస్తూ దుఃఖంలో మునిగి ఉండును. అట్టి దానికి ఎక్కడ విశ్రాంతి లభిస్తుందంటే కేవలం బ్రహ్మస్వరూపంలోనే విశ్రాంతి నుండు. ఇందువల్ల నేను నాదిని వేరు చేసి నేనే నీవని గ్రహింపచేసి అంతా మిథ్యయని, అన్నీ నాటక బూటకాలని, నేనే సత్యమని, నేనే నీవని బ్రహ్మము తెలియపరచును. ఆ తెలుసుకున్న సత్యంలో ఇది పరమాత్మ సంపూర్ణ విశ్రాంతి నందును. ఆ తెలుసుకున్న సత్యంలో ఇది సంపూర్ణ విశ్రాంతి నందును. శూలానికి రారాజువాడు. కారణదేహం బూడిదై సూక్ష్మం తనలో లీనమై ఇక మిగిలి ఉన్నది బ్రహ్మస్వరూపము, జడదేహము. ఈ దేహాన్ని మిగిలిన జీవితాన్ని నడిపించవలసింది బ్రహ్మమే కదా. అప్పుడు తాను మౌనస్థితితో అనంత నిశ్చల శూన్యంలో శూన్యుడై నడిపిస్తాడు. బ్రహ్మత్వాన్ని అనుసరించుట కన్నా రాచరికం ఏముంది? బ్రహ్మము నడిపించుటకు దేహం కేవలం జడంగా మిగలాలంటే దాని వెనుక ఎంత సద్గురు కృషి చేసి ఉంటాడు? ఎవరి అంతరాత్మ శక్తి వారికి ఎంతగా కృషి చేసి ఉంటుంది? కావున బ్రహ్మమే రారాజై జీవిత రాజ్యాన్ని ఏలుతూ మోక్ష సుఖాన్ని అనుభవిస్తాడు. ఆత్మకి ధైర్యం వాడు. కూటస్థంగా ఉన్నట్టి ఆత్మ పాత్ర పరిమితం వల్ల బలహీనంగా ఉంటుంది. ఈ సాధనలో తన యొక్క యథార్థ స్థితిని గ్రహిస్తుంది. అనంత బ్రహ్మం వల్లే ఆ కూటస్థ స్వరూపానికి శక్తి అందుతుంటుంది. కానీ ఇతడు ధ్యానం ద్వారా అందుకొనుట తెలుసుకున్నప్పుడే పొందగలుగుతాడు. అలా ఆ స్వరూపానికి అఖండ స్వరూపమే ధైర్యం. ఖాళీ అయినవాడు, ఖాళీని ఇచ్చువాడు పరబ్రహ్మము అన్నింటికీ అతీతుడు. తనలో సృష్టి అంతా ఉన్నను దేనిని అంటక ఖాళీగానే ఉన్నాడు. జీవుల్లో ఉన్నను, సృష్టి అంతటా ఉన్నను, సర్వవ్యాపకంగా ఉన్నను, లోకాలన్నీ దాటి మూడు వంతులు ఖాళీ అయినను ఒక్కటే తత్వం, నిశ్చలం, అతీతం. అట్టి బ్రహ్మాన్ని ఆశ్రయించిన వాడు కూడా తన యొక్క బరువు భారాన్ని వదిలించుకుని ఖాళీ అవుతాడు. అంతరంగ వెట్టిమూటని నిర్మూలించి లోపల ఖాళీ చేయును. బాహ్య ప్రపంచంతో వైరాగ్యం ద్వారా తెగతెంపులు చేసి తేలిక చేయును. బంధాలు నాటకమని గ్రహించబట్టి మమకారాన్ని తెంచి ఖాళీ చేయును. అహాన్ని సమూలంగా పికలించి దాని అంతరంగమునందు కేవలం బ్రహ్మమే ఉండేట్లు చేసి ఖాళీ చేసి ఆనందాన్నింపును. అప్పుడు ఆనంద స్వరూపంగా వెలుగొందును.
మౌనప్రియుడు. మౌనంలో బ్రహ్మమే ఉంటుంది. సంకల్పాలు అంటే దేహస్థితి, నిస్సంకల్ప స్థితిలో బ్రహ్మీ స్థితి ఉంటాయి. సంకల్పాలు ఉంటే దేహస్థితి, నిస్సంకల్ప స్థితిలో బ్రహ్మీ స్థితి ఉంటాయి. అప్పుడు తనతో తానుంటాడు. తాను మాత్రమే మిగిలి ఉంటాడు. అట్టి యథార్థ స్థితిలో ఉన్నప్పుడు అది స్వయం స్థితి. అసలు తానుండవలసిన స్థితి అదే. ఎన్నో జన్మల జీవజ్యోతిలోనే గడిచాయి. సుకృతం సద్గురువుని చేరిస్తే సద్గురువు తన వద్దకి తనను చేర్చాడు. అప్పుడు తనతో తానుంటూ తాను వీడిన అద్వైత స్థితిని అందుకుంటాడు. ఇదంతా మౌనంగా ఉన్నప్పుడే సాధ్యం. కనుక బ్రహ్మము మౌనప్రియుడు, స్థితికరుడు. నిరాకార బ్రహ్మ సాధకుల స్థితి పరబ్రహ్మం వద్దనే ఉండును. పరబ్రహ్మం ద్వారానే జరుగును. నిస్సంకల్ప స్థితిని మాత్రమే ఉండేలా చేస్తున్నాడు. వీరి స్థితిని తన ఆధ్వర్యంలో ఉంచుకుని మౌన స్థితిని నమోదు చేసి తద్వారా భవిష్యత్తు గాని బంధం గాని లేకుండా చేయుచున్నాడు. భావం కలిగినప్పుడు దాన్ని బ్రహ్మంగా ఉండేలా చేసి బ్రహ్మం అతీతం కనుక భావం బందీ కాకుండా చూస్తున్నాడు. ఆంతర్యంలో బ్రహ్మరాజ్యంలో జీవించేలా చేసి ఏం చేసినా బ్రహ్మంలో బ్రహ్మంగా జరుగుతోందని స్థితిని బ్రహ్మం కేసి నడిపిస్తున్నాడు పరమాత్మ. లయకారుడు. ఆ పరమాత్మ సృష్టి జరగని విధంగా నిన్ను నిస్సంకల్ప మౌన స్థితిలో ఉంచి బ్రహ్మంలో బ్రహ్మంగా నడిపి స్థితిలో ఎట్టి కదలికలు లేకుండా నిశ్చలత్వమే ఉండేలా చేస్తున్నాడు. అప్పుడు సృష్టిలో రెండవది లేదు, బ్రహ్మమే ఉంది. స్థితిలో రెండవ మార్గం లేదు, బ్రహ్మత్వమే ఉంది. ఇక లయం బ్రహ్మంలో కాక ఇంకెక్కడ జరుగుతుంది?
ఆ విధంగా సాధక బ్రహ్మాన్ని నడిపిస్తున్నాడు. చలిస్తే సృష్టి జరిగి స్థితి పంచభూతాత్మకమై లయం కారణచక్రంలో జరుగును. కాని సృష్టి స్థితి లయాలను తన వశంలో ఉంచి తానే నడిపించి తనలో లయం చేస్తున్నాడు పరబ్రహ్మము. కాంతిమయుడు పరమాత్మ స్వయం జ్యోతి, వెలిగించని జ్యోతి, ఆరని జ్యోతి. ఆ స్వయం కాంతిలో కొంత ప్రకృతి చోటు చేసుకుంది. ఆ ప్రకృతిలో కొన్ని జీవులు ఆక్రమించాయి. అయినప్పటికీ బ్రహ్మము వాటిలో ప్రాణదీపమై ఉంటున్నాడు. ఆ జీవుల్ని వాటి గుణాలు ఆక్రమించి అంధకారంలో పడేస్తున్నాయి. అయినా సరే వాటికి అందకుండా శక్తినిస్తున్నాడు. అలా శక్తినివ్వకపోతే అవి తమ విధి నిర్వహణ చేయలేవు. చేస్తేనే గాని పాత్ర పూర్తవ్వదు. కావున అతీతంగా ఉండి శక్తినిస్తుంటాడు. ఎవరైతే వీటన్నింటినీ అధిగమించి తమ స్వయం జ్యోతి ఆధారంగా తనని తాను చేరుకుంటారో వారికి తన అనంత కాంతిలో చోటిస్తాడు. ఎందుకు? అదే మూలం, అదే తన మూలం, తన ఆధారం. తాను వీడిన యథార్థ స్థానం అదే. అమృతమయుడు బ్రహ్మము మృతిలేనివాడు. సృష్టిలో అన్ని రూపాలలోనూ ఉన్న తన అమృతతత్వానికి ఏ మార్పు ఉండదు. జీవుడు తాను ధరించిన దేహాన్ని మారుస్తాడు గాని వాడిలోని అమృతతత్వం అయినట్టి బ్రహ్మం మారదు. అంటే ప్రతి జీవి అమరుడే. ఎప్పుడవుతాడు? తనలోని అమృతతత్వమైన బ్రహ్మత్వాన్ని గ్రహించి అమృతమయ లక్షణాలతో ఉన్నప్పుడు వాడు అమృతుడే అగును. ఇది మానవ బుద్ధికే సాధ్యం. కనుక మానవ జన్మతో తనలోని మృతి లేని తత్వాన్ని పట్టుకుని ఈ చావు పుట్టుకల ప్రవాహం నుండి గట్టెక్కాలి. వర్ణింపనలవి కానివాడు. ఎందువల్ల అందాన్ని చూసి వర్ణించుటకు రూపం లేదు. గుణవంతుడయని అనుటకు గుణాతీతుడు, సద్బుద్ధి గలవాడని అనుటకు భావాతీతుడు, ఏ వర్ణిద్దామన్నా అనంతుడు. అనంతుడు కదా అయితే అన్నీ తానే కదాయని అనుకుంటే ప్రతి వ్యక్త రూపానికి ఒక పేరు, దానికి ఒక భిన్నతత్వం చూపిస్తాడు. కావున బ్రహ్మమును అర్థం చేసుకుని ఆరాధించుగాని, ఆంతర్యంలో అనుభవించుటే గాని, సదా ప్రేమించుటే గాని వర్ణింపజాలం. దర్శింపశక్యము కానివాడు. బ్రహ్మము చెంతనున్నను దర్శించలేం. బ్రహ్మము శూన్యుడు.
బ్రహ్మము సర్వవ్యాపకుడు. శూన్యంలో ఏముంటాయి? సర్వవ్యాపకుని నేత్రాలు ఎలా దర్శిస్తాయి? కావున చూచుట సాధ్యం కాదు. కాని మానవ దృష్టిని ఆంతర్యానికి మళ్లించి జ్ఞానాగ్నిలో శుద్ధమై అంతరంగంలోనే మునిగి ఉన్న ఎడల అది దూరాన ఉన్న వస్తువుని యంత్ర సహాయంతో చూసినట్లు నీ విశుద్ధ దృష్టిని శూన్యంలో గల శక్తియు, నీ విశుద్ధ దృష్టికి శూన్యంలో గల శక్తియు, ఆ శక్తిలో గల సృష్టి పాలన, అందులో గల లోకాలు, వారి యొక్క తీరు, ఇవే కాక బ్రహ్మ సాధకులని పరిపాలించు విధానము, ఆ శూన్యంలో దాగిన నైపుణ్యము అన్నీ తెలియను. దర్శింపశక్యం కాకున్నప్పుడు ప్రేమమయ బ్రహ్మీ దృష్టికి తానే నీవై ఉంటున్న ఆత్మనేత్రానికి ఇసుక రేణువంతైనను తెలియబడతాడు. అందులోనే బ్రహ్మ యొక్క భువనభాండ పరిపాలనా దక్షతని నీవు వీక్షించవచ్చును, వర్ణించవచ్చును, ప్రేమించవచ్చును. ఆ నిరాకార ప్రేమలో నీవు కరిగిపోవచ్చును. సేద తీర్చువాడు. నీ జీవుడు ఎట్టి అలసటతో ఉన్నాడంటే అలసిపోయానన్న విషయం కూడా గుర్తించలేనంతగా అలసిపోయాడు. ప్రతి జన్మలోనూ కోరిందే కోరి, తిరిగిందే తిరిగి, అనుభవించిందే అనుభవించి, అసత్యంతో తిరుగుతూ, అసంతృప్తితో అలమటిస్తూ విశ్రాంతి లేనివాడై ఉంటాడు. అట్టి అలసట పొందిన జీవునికి ఒక వృక్షం వలె బ్రహ్మము తనలోనే తెలియబడి అలసిపోయిన పొరకి సత్యాన్ని తెలుపుట ద్వారా విశ్రాంతినిచ్చి అసత్యం తొలగిన సత్యస్వరూపానికి తన అనంతంలో శాశ్వత విశ్రాంతినిస్తున్నాడు. ఇది జీవించి ఉండగానే ప్రసాదించుట బ్రహ్మము యొక్క ప్రత్యేకత. నీవు శరణాగతితో పట్టుకుంటే నీ అంతరంగంలోనే నీకు తెగతెంపులు చేసేస్తున్నాడు. యుగ శాస్త్ర దేహధర్మాలు అన్నింటితోనూ లోపల తెగిపోయి నీ స్వయం లక్షణాలతో నీవు నీ దేహ ప్రాకారంలోనే సుఖశాంతులతో జీవించేలా చేస్తున్నాడు. సర్వబంధ విమోచనుడు. జీవుడు నేను నాది అనే బంధంలో చిక్కుకుని తన నిజస్థితిని మరిచాడు. ఇక అక్కడి నుండి ఎక్కడికో దిగజారాడు. అట్టి బంధాల నుండి పరమాత్మ విముక్తిని ప్రసాదిస్తున్నాడు. ఏ విధంగా తనని తాను తెలియజేయుట ద్వారా తనని అనుసరించేలా చేసి సత్యమును పట్టించి స్వేచ్ఛనిస్తున్నాడు. ఇక్కడ అసత్యమే బంధము, ఈ బంధాలే అసత్యము. ఎవరి నిజస్వరూపంగా వారిని నిలబెట్టుట ద్వారా విమోచనాన్ని కలిగిస్తున్నాడు. అన్యము లేనివాడు, బ్రహ్మము తనకన్నా రెండవది లేనివాడు, తానే అంతటా అన్నింటా ఉన్నవాడు. బ్రహ్మము దృష్టిలో అన్యము లేదు, కాని భ్రాంతిలో వేరైన వాడు. బ్రహ్మాన్ని భిన్నంగా దర్శించి జన్మల్ని తెచ్చుకుంటున్నాడు. తిరిగి అద్వైతాన్ని చేరుటకు అదే భిన్న బ్రహ్మాన్ని అఖండ బ్రహ్మంగా గుర్తించవలసి ఉన్నది. అలా గుర్తించుటకు వాని స్వేచ్ఛ కొరకే బ్రహ్మము అంతా తానే కనుక స్వేచ్ఛ శాంతి ఆయన సహజత్వమై ఉన్నది. భిన్నత్వంలో అశాంతి బంధము ఉన్నాయి. కావున అంతటాయున్న పరమాత్మను గుర్తించి అంతా నేనేగా అనుభవించాలి. వాడే నీవై ఉండిపోవాలి. అంటే సృష్టిని సృష్టిగా భిన్నంగా అనుసరిస్తే, సృష్టిని అంటే సృష్టిని సృష్టిగా భిన్నంగా అనుభవిస్తే జన్మలు, సృష్టి మూలాన్ని గ్రహిస్తే మూలంతో మూలంగా ఉండిపోతే స్వేచ్ఛ, ఆనందం, జన్మరాహిత్యం. కీటకం నుండి దైవం వరకు ఏక చైతన్యమే. బ్రహ్మంగా ఎవరు ఉండగలిగితే వారికే మోక్షం. మనసు రాజ్యమేరితే బ్రహ్మం మౌనం వహిస్తుంది. నీవు మౌనం వహిస్తే నిన్ను బ్రహ్మమే నడిపిస్తుంది. బ్రహ్మం అవ్యక్తం కనుక అనుభవాల ద్వారా నమ్మకాన్ని కలిగిస్తూ ఉంటాడు. నమ్మకాన్ని నిలబెట్టడానికి జ్ఞానం మాత్రమే ఆధారం కనుక ప్రపంచంలో ఎటు వెళ్ళినా ఏమి చేసినా జ్ఞాని ద్వారానే జ్ఞానాన్ని అందిస్తూ ఉంటాడు. నీవు తెలుసుకున్న జ్ఞానం నిజమేనని రుజువు చేస్తుంటాడు. నీవు పరమాత్మ చెంత చేరగానే జారిపోకుండా తానే నిన్ను పట్టుకుని నడిపిస్తాడు.
నిస్వార్థ భక్తికి కరిగిపోతూ తన ప్రేమని జ్ఞానం ద్వారా కురిపిస్తూ బంధ విముక్తుల్ని చేసేది బ్రహ్మము. మోక్షం కోరిన తక్షణమే సాధనా మార్గం చూపేది బ్రహ్మము. నీవంటూ లేనే లేవు, ఉన్నది నేనే అని ధైర్యం చెప్పేది బ్రహ్మము. ధ్యానం ద్వారా దరిచేరుతూ, జ్ఞానం ద్వారా మాట్లాడుతూ, మౌనం ద్వారా తానే నీవైపోయి నీ ఉనికిని హరింపచేసేది బ్రహ్మము. నేను బ్రహ్మమును, నేనే అంతాగా ఉన్నప్పుడు ఉన్నది బ్రహ్మమే, రెండవది లేదు. అంతటా నిండి నిమిడీకృతమైనది బ్రహ్మమే. పరమాత్మ అన్నా చైతన్యము అన్నా బ్రహ్మము అన్నా ఒక్కటే. బ్రహ్మమే నిరాకార నిర్గుణ సచ్చిదానంద చైతన్యము. సమస్త జీవ జగత్తు బ్రహ్మాధారము చే చైతన్యవంతం అవుతున్నది. బ్రహ్మము సాక్షిభూతుడు. జీవులు జగత్తు యొక్క నామరూప గుణాలతో బ్రహ్మము తాదాప్యం చెందదు. 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనది. మోక్ష సాధనకు అనువైన జన్మ మానవ జన్మ. మనసు బ్రహ్మ భావన జ్ఞాన సాధన ద్వారా ఆత్మవిచారణ బ్రహ్మ ధ్యానాదులతో ఉన్నప్పుడు దేహభావన వీడి తానే బ్రహ్మము, తానే అంతాగా మిగులు. అనన్య శరణాగతి, అంతఃకరణ శుద్ధి, అఖండ బ్రహ్మనిష్ట గల సాధకుడే బ్రహ్మముగా మిగులును. బ్రహ్మమే మన ధ్యేయంగా ఉండాలి. నేను బ్రహ్మమును అన్న స్మరణ, ఆత్మవిచారణ, ఆత్మధ్యానముల వలన స్వస్వరూపానందాన్ని పొందగలము. సర్వం బ్రహ్మమయంగా జీవించుటయే విజయం. బ్రహ్మజ్ఞానం వలన మనసు వేగం తగ్గి శుద్ధం అవుట వలన లోపల ఉన్న అఖండ శాంతి నీ స్వరూపంగా అనుభవం అవుతుంది. ఇదే నిజమైన శాంతి. అంతర్ముఖంగాను బాహ్యంగాను ఎరుకలో తెలివిగా ఉండాలి. నామరూప గుణాలు టచ్ అవ్వకుండా జ్ఞానయుక్తితో జీవన విధానం గడపాలి. బ్రహ్మము పనిముట్టులా పనిచేయాలి. ఫలితం ఏదైనా బ్రహ్మార్పణంగా స్వీకరించాలి. కష్టే ఫలి, పట్టువదలని ప్రయత్నంతో ఉండండి. నిరంతరం బ్రహ్మఘోషతో ఉంటే మాయ స్వాధీనం అవుతుంది. అప్పుడు సర్వం బ్రహ్మమయం. సత్ ఆలోచనలతో సత్వాక్కుతో సత్కర్మలతో ఉండండి. దాని వలన మనసు శుద్ధమవుతుంది. బ్రహ్మధ్యానం ద్వారా మనసు జ్ఞానమయం అయ్యి బ్రహ్మముగా మిగులుతుంది. బ్రహ్మముగా అన్ని కార్యక్రమములు నెరవేర్చండి. తలంపు లేని స్థితిలో హాయిగా ఊరక ఉండండి. బ్రహ్మజ్ఞానం వలన జన్మరాహిత్యము కలుగును. బ్రహ్మమే మనము కనుక బ్రహ్మముగా బ్రతుకుతున్నాము. బ్రహ్మమే మన శుభము, మంగళము, బ్రహ్మమే ఐశ్వర్యము, ఆనందము. బ్రహ్మజ్ఞానముతో కూడిన నడతే ధర్మబద్ధమైన నడత. నీ విధి ప్రకారం అన్నీ జరుగుతున్నాయి. శుభాశుభములు బ్రహ్మముగా స్వీకరించు. ఈ పవిత్రమైన మానవ జన్మలో ప్రతి ఘట్టాన్ని బ్రహ్మముగా మలుచుకున్నప్పుడే బ్రహ్మముగా మిగులుతావు. సత్సంగము వలన సద్భావనలు ఏర్పడతాయి. జ్ఞానంగా జీవన విధానం ఏ విధంగా నడుచుకోవాలో తెలుస్తుంది. తిట్టినా పొగిడినా సమస్థితిలో ఉండండి. రెండింటినీ బ్రహ్మంగా స్వీకరించండి. ప్రతి గడియ బ్రహ్మముగా సద్వినియోగం చేసుకోండి. బ్రహ్మముగా మిగులుతారు. విధి తప్పదు. దేహభావన లేకుండా శుద్ధ మనసుతో అలా హాయిగా ఊరక ఉండండి. బ్రహ్మార్పణం.